అన్నమాట. ఆ సింహం దగ్గర నుంచి నక్క ఏ విధంగా తీసుకుపోతుందో మాంసాన్ని, అంటే మోసంతో చేసి తీసుకుపోతుంది కదా, ఆ విధంగానే రాజ్యం అనే శ్రీ లక్ష్మి అనే రాజ్యాన్ని ఆ విధంగా మనతో కౌరవులు తీసుకుపోయినాయ్యా. ఏమని అనుకోవాలయ్యా? బుద్ధినిష్ఠులు అంటే బుద్ధిలో మంచి నిష్టమైన వాళ్ళు ఈ విధంగా చేసినారే, ఏమనుకోవాలి మనము అంటున్నాడు భీముడు ధర్మరాజుతో.
దుర్మతులను దుర్జనులను ధర్మస్థితి నోర్వగదగునే ధరణీశ్వర దుష్కర్మములకు ధార్తరాష్ట్రుల పేర్మి ఎడంగింప గడగు హృదభుజ శక్తిన్.
ఏమంటున్నాడు? దుర్మార్గులను, దుర్జనులు అంటే మామూలుగా అందరు దుర్మార్గులు అంటే, దుర్మతులు అంటే దుర్మార్గమైన మనసు గల వాళ్ళను, దుర్మార్గులను ధర్మ మార్గంలో వాళ్ళను ఓర్నించలేం కదా ఓ ధర్మరాజా. కాబట్టి అటువంటి దుష్కర్మలు అంటే దుర్మార్గమైన మనుషులను, ఆ ధార్తరాష్ట్రులను అంటే ఆ యొక్క 100 మంది కొడుకులను, ధృతరాష్ట్రం వాళ్ళందరినీ కూడా వాళ్ళ యొక్క శక్తిని అణగాలంటే మంచి యొక్క భుజశక్తి, నా భుజశక్తి సరిపోతుంది అని అంటున్నాడు భీముడు ధర్మరాజుతో.
ధర్మకామ ప్రభువంబుయై సర్వార్థ సాధనంబున వ్యర్థంబు విడిచి మిత్రుల ప్రియంబు నమిత్రులకు హర్షంబు గుణంగ ముని వృత్తం చేకొని ధర్మము ధర్మవసుచు దుర్మమునందు చిత్తంబు నిలిపి దుర్జనులనట్లు నిర్వేదింప.
ఓ ధర్మరాజా, ధర్మము కామము అంటే ధర్మ మార్గంలో కోరికలు ఎన్ని పుట్టాయి కాబట్టి సర్వార్థ సాధన అంటే అందరము సంపాదించడం యొక్క ఏది మామూలుగా అందరికీ ఉపయోగించడం యొక్క ధనాన్ని అంతా విడిచిపెట్టి, అంటే సంపద అంటే రాజ్యాన్ని విడిచిపెట్టి, మిత్రులకు అప్రియం అంటే మంచి స్నేహితులకు అనే వాళ్ళకు ప్రియం లేకుండా చేసినావు అంటే ప్రేమ లేకుండా చేసినావు, అమిత్రులకు అంటే మనకు శత్రువులకు అందరికీ మంచి మేలు చేసినావు. కాబట్టి ఈ విధంగా చేసి ముని మాదిరి ఉండావు. ఇక్కడ వనంలోకి వచ్చి తపస్సు చేసుకుంటా ధర్మం అని ముని మాదిరి ఉండవు కాబట్టి ధర్మము ధర్మం అనుచు ఎప్పుడు కూడా ధర్మము ధర్మం అంటానే ఆ యొక్క ధర్మంలోనే మనసంతా నిలబెట్టి ఈ విధంగా ఉండి మమ్మల్ని అందరినీ బలం లేని వాళ్ళని చేసినావే, ఈ విధంగా చేయడం తగునా నీకు ఓ అన్నా ధర్మరాజా అని భీముడు అన్నా.
బాహుబలము మెరసి పరుల సంపదలు చేకొనగా లావులేని కుత్సించుండు నియత దుఃఖ వృత్తి నిర్వేద పరుడగు గాక నీకు దగనే కౌరవేంద్ర.
ఇప్పుడు బాహుబలము లేకుండా పరుల సంపదలు చేకూనే శక్తి లేక దుర్మార్గుడైన వాడు ఏం చేస్తాడు? ఎప్పుడు కూడా దుఃఖములో ఉండి నిర్వేదం అంటే వేదం లేకుండా నిర్వేద పడి ఊరుకుంటాడయ్యా. ఆ విధంగానే నువ్వు అట్లా వారి మాదిరిగా నువ్వు ఉండడం తగునా నీకు ఓ ధర్మరాజా అంటున్నాడు.
నరనుత నీ అనుజ్ఞగొని నాడ విరోధుల నెల్ల బోరిలో సరభ సంవృత్తి నుక్కడగా జంపితి మేని మహాగ్ర కారణాంతరంబుల నుండకుండ నది దారుణ దుర్మార్గ సంగమంబునన్ బొరయకయుండగా మనకు బోలు నముందు మన ప్రియంబుగన్.
అప్పుడు ఏమంటున్నాడు? ఓ ధర్మరాజా, నీ ఆజ్ఞ ఇచ్చావనుకో, నువ్వు ఆజ్ఞ ఇస్తానే మామూలు పోయి తీసుకుపోయి ఆ యొక్క శత్రువులంతా యుద్ధంలో చంపి వాళ్ళ శక్తిని లేకుండా అందరిని చంపినావనుకో, చంపినప్పుడు ఈ యొక్క ఎంతో ఈ యొక్క చూసానికి అడవులు భయంకరమే కదా. ఈ అడవుల్లో ఉండకుండా ఈ యొక్క ఈ ఏది మామూలుగా ఎంతో దారుణమైన మృగాలు ఈ యొక్క సంఘం అంటే కుడిక లేకుండా పోయి మనము ఆ యొక్క రాజ్యానికి పోతాం కదా, ఎంతో ప్రీతిగా అమందమనం అంటే మనస్సు ప్రేమ వచ్చేట్టుగా ఆనందంగా పోయి రాజ్యం ఏలుకుంటాం కదా అంటున్నాడు.
సమయాతిక్రమ భీతిని క్షమాయుతులమైన మనకు కౌరవులు పరాక్రమహీనులుగా దళతురు సరోహత్తంబు విడచి జడమది నున్నన్.
ఇప్పుడు సమయము అతిక్రమించడం ఒక భయం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే మనం ఎంతో ఓర్పుగా ఉండే వాళ్ళము కదా మనందరము. క్షమ అంటున్నావు కదా, నువ్వు ఓర్పు ఉందా అంటున్నావు కదా, ఆ విధంగా ఉండే మనము అంటే ఆ విధంగా ఉండే కౌరవులు ఏమని అంటారు? మామూలుగా పరాక్రమహీనులుగా జరుగుతారు. అంటే మనల్ని కౌరవులు వాళ్ళ దగ్గర పరాక్రమం లేదని అనుకుంటారయ్యా. ఈ విధంగా సమరం యుద్ధం చేసే ఉత్సాహం ఇది జడమతి ఉన్నాను అంటే ఈ విధంగా యుద్ధం చేసేదానికి మనసు ఒప్పుకోకుండా అవి ఒక హీనుని మాదిరిగా ఉంటే జడమతిని అంటే మామూలుగా ఆ విధంగా మందబుద్ధితో ఉన్నారనుకో వాళ్ళు హీనులు, మనల్ని పాండవులందరూ పరాక్రమం లేని హీనులు అని అంటారు వాళ్ళు కౌరవులు అని అంటారు.
తగిలి నిత్యంబు నేకాంత ధర్మనితుడగుట యుక్తమై పురుషునకట్టి వాని వెలయ నర్థ కామాంబుల్ విడుచు ప్రాణ విగతు సుఖ దుఃఖములు రెండు విడుచునట్లు.
అయ్యా పురుషులకు అంటే పురుషుడు అంటే పురుషార్థం ఎంతముందుగా చెప్పిన పురుషుడికి పురుషార్థం అని. ఆ విధంగా ఎప్పుడు కూడా ప్రతి నియమము ప్రతి నిమిషము ఏకాంతంగా అండి ధర్మము ధర్మం అనే ధర్మం మీదే ఉండవు కాబట్టి ఇది ఏమైనా మంచి పద్ధతి పురుషులకు అంటే మనిషికి ఎవరికైనా కూడా ఓ ధర్మరాజా అట్టి వాని వెల అర్థకామములు విడుచు అంటే అట్టి వానికి ఎప్పుడు కూడా ఆ స్త్రీ కానీ అర్థము కానీ అంటే ధనము కానీ కోరిక కానీ విడుస్తాయా? ప్రాణ విగతులు సుఖ దుఃఖం రెండు విడిచినట్లు అంటే ప్రాణాన్ని ఏ విధంగా విడుస్తాయా అంటే ప్రాణం పోయినప్పుడు సుఖ దుఃఖాలు అంటే ప్రాణం పోయినాక సుఖము దుఃఖం రెండు ఉండవు కదా. ఆ విధంగా ప్రాణం పోయిన వాడు రెండు విడిచినట్టుగా సుఖము దుఃఖం విడిచినట్టుగా ఈ విధంగా అట్టి అర్థకామాలు విడుస్తూ పోతాయి. అంటే ఎప్పుడు ధర్మంలో ఉండి ఓర్పుగా ఉండి ఉండేవానికి ఈ విధంగా జరుగుతాయి అంటున్నాడు భీముడు ధర్మరాజు.
ధర్మ కామంబులు దరుగంగ నర్దార్ది ఎగువాడు పతితుడౌ నర్థ సేవ నర్థార్థముగ చేయు నతడు గ్రవణములో గోరక్ష చేయు వక్కుమతి బోలు నర్థ ధర్మములకు హానిగా మార్చియగు నాతడల్ప జలాశయమున జలచరంబెట్టు లజ్జలములతో చేడు నట్ల కామంతో హాని పొందు నర్థ ధర్మంబులు మహాబ్ది మేఘములట్ట లవయమున భరస్వరోదయము నిట్లుగా ద్రివగ్గ మెరగి సామ్యమున సేవించువాడు సర్వవిత్తముండు.
ఆ విధంగా ధర్మము కానీ, ఈ యొక్క కామం అంటే ఈ రెండు కోరికలు కానీ ఇవన్నీ లేనివాడుకు అర్థార్థి అటువంటి వాడు అర్థం ధనం సంపాదించిన వాడు పాపాత్ముడవుతాయా అంటే తరిగి మళ్ళా ధనం సంపాదించిన వాడు పతితుడు పాపాత్ముడవుతాడు. అర్థ సేవనార్థముగా అంటే ఈ యొక్క సేవ కోసమే ధర్మం అనేది, ఈ యొక్క ధనం అనేది ఏవైనా సేవ చేసడానికి దాని యొక్క